నమస్తే, welcome to morning prime time news. నేను షీలా. బులెటిన్ల ముందుగా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్టుతో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. కళింగపట్నం సమీపంలో వాయుగుండం తీరం దాటింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏపీలో పలు రైళ్లను రద్దు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఏపీలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని నిషేధం విధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. విశాఖ నగరంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో విశాఖలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఆదేశాల మేరకు విద్యాశాఖ సెలవు ప్రకటించింది. విజయవాడలో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. నగరంలోని ప్రధాన రహదారులు జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడ జక్కంపూడి కాలనీపై వరద ప్రభావం చూపింది. చుట్టుపక్కల వాగులు, వంకలతో పాటు బుడమేరు వరద కూడా తోడవడంతో క్షణ క్షణానికి నీటి మట్టం పెరుగుతోంది. సుమారు ఆరు అడుగుల మేర నీరు ప్రవహిస్తూ ఉండడంతో జక్కంపూడి తొంభై శాతం నీటితో మునిగింది. ఇళ్లల్లోకి నీరు ప్రవేశించడంతో ఎత్తైన భవనాల్లోకి చేరుకుని కాలనీవాసులు ప్రాణాలు రక్షించుకుంటున్నారు. పరిస్థితిని సమీక్షిస్తూ ముందస్తు జాగ్రత్తగా సురక్షిత ప్రాంతాలకు వరద బాధితులను పోలీసులు తరలిస్తున్నారు.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు. ఓ తోసింది తోసింది తోసింది. ఓరే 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 కొత్త మళ్ళీ లారీ అమ్మటే వాదండు. ఓ తోసింది తోసింది తోసింది. మళ్ళీ లారీ అమ్మటే వాదండు. ఓ తోసింది.
ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కలెక్టర్ సృజన అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఏ కొండూరు మండలం కృష్ణారావుపాలెం కేశాతండా వద్ద వాగులో వరద ఉధృతి పెరిగింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రకాశం బ్యారేజ్లోని మొత్తం డెబ్బై గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కృష్ణా నది పరివాహక ప్రాంతాలను కలెక్టర్ అప్రమత్తం చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం ఎర్రగొండపాలెంలో శుక్రవారం రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తోటమూల వినపగడ మధ్య ఉన్న కట్టలేరు వాగుకు వరద పోటెత్తింది. దీంతో సమీపంలోని ఇరవై గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. నందిగామ మండలంలో శుక్రవారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి నల్లవాగు, వైరా, కట్టలేరు పొంగి ప్రవహిస్తున్నాయి. అడిరావులపాడు గ్రామం వద్ద నల్లవాగు పొంగి రామన్నపేట, నందిగామ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. దామలూరు, వీరులపాడు మధ్య రాకపోకలను అధికారులు నిలిపివేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్టుతో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. కళింగపట్నం సమీపంలో వాయుగుండం తీరం దాటింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏపీలో పలు రైళ్లను రద్దు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఏపీలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని నిషేధం విధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజేష్, అనురాధ అలాగే క్రాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రాజేష్ దగ్గరికి వెళ్దాం. రాజేష్, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎంత మేర అక్కడ వర్షపాతం ఉంది? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
షీలా, ప్రస్తుతం మనం ఎన్టీఆర్ జిల్లాలోని అంబాపురం నియోజకవర్గంలో అంబాపురం నియోజకవర్గంలో చూసుకుంటే పూర్తిగా నియోజకవర్గంలోని లోతట్టు కాలనీలన్నీ పూర్తిగా మునిగిపోయినాయి. అయితే ఇక్కడ గడిచిన ఇరవై నాలుగు గంటల నుంచి కూడా కాలనీ వాసులందరూ కూడా విద్యుత్ లేకపోయినా నీటిలోనే ఉన్నారు. బయటకు వచ్చేందుకు కూడా అవకాశం లేదు. దాదాపు పీకల లోతు పైపోయింది, ఆరు అడుగులు పైబడి కూడా నీళ్లు నీట మునిగి ఉన్నాయి ఈ రోడ్లన్నీ. అయితే ఇరవై నాలుగు గంటల నుంచి కూడా ఇళ్లకే పరిమితం అయ్యారు. ఇప్పుడు వాళ్ళని బయటికి తీసుకొచ్చేందుకు రకరకాలుగా రెవెన్యూ అధికారులు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వాళ్ళని బయటికి తెచ్చే పరిస్థితి లేదు. అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా మరికొద్ది గంటల్లో ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా అంబాపురం ప్రాంతంలో పూర్తిగా జలమయమైన పూర్తిగా చూసుకుంటే ఇప్పుడు మనం ప్రస్తుతం అంబాపురం ప్రాంతంలో వీళ్ళందరూ ఎవరైతే గృహాల్లో నివసిస్తున్నారో వాళ్ళందరినీ బయటకు తెచ్చేందుకు నలభై ఎనిమిది గంటల్లో వీళ్ళందరూ నీటి నీటిలోనే ఉన్నారు. ప్రస్తుతం మనం కూడా నాలుగు అడుగులు లోతులో ప్రస్తుతం నీళ్ళలోనే మనం ఉన్నాము. అయితే చూసుకుంటే ఇక్కడ అంబాపురం ఏరియాలో ఇళ్ళలో ఉన్న గృహాలన్నీ పూర్తిగా లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయినాయి. అక్కడక్కడ ఉన్న డబుల్ స్టార్ బిల్డింగ్ పైకి అందరూ చేరుకున్నారు. వారు చేరుకున్న వారందరినీ కూడా కిందకు తీసే తీసుకొచ్చే ప్రయత్నం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అధికారులు, స్థానికులు వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి కూడా ఇరుక్కుపోయిన జనాన్ని ఈ రోజు ఉదయం నుంచి తీసుకు బయటికి లాక్కొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దాదాపు సగం మందిని తీసుకొచ్చారు. అయితే చిన్న పిల్లల్ని తీసుకురావడానికి, చిన్న పిల్లలు ఏడుస్తూ రోధిస్తున్నారని వాళ్ళని ఈ నీటిలో తీసుకురావడానికి ఇబ్బందిగా ఉందనేసి చెబుతున్నారు స్థానికులు. అయితే దాదాపుగా కూడా చూసుకుంటే కొద్ది గొప్ప ఈ అంబాపురం ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్న ఏరియాలో చూసుకుంటే అంతా చిన్న చితక కుటుంబీకులు ఉన్నారు. వీళ్ళందరూ ఆస్తులు కూడా పూర్తిగా జలమయమై ఈ కాలంలో కొట్టుకుపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంట్లో సామాగ్రితో సహా సామాగ్రి పోయినా పర్వాలేదు, మేము ప్రాణాలతో ఉన్నాం అనే పరిస్థితిలో ఇక్కడ స్థానికులు అందరూ ఉన్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఒక కాలనీలో ఉన్న ఈ కాలనీలో కూడా ఈ కాలనీలో ఇళ్ళని జలమయం అవడంతో ఒక ఇంట్లో ప్రతి అన్ని కుటుంబాలు కలిసి ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో వచ్చి ఉన్నారు. నిన్నటి నుంచి ఇక్కడ విద్యుత్ లేదు, ఏమీ లేదు. అధికారులు కూడా నిన్న సాయంత్రం వరకు ఏమి ఇక్కడ ఏమి ఏమి జరుగుతుందనే కూడా చూ చూసిన పరిస్థితి కనపట్లేదు. అయితే ప్రస్తుతం అయితే మాత్రం అధికారులు స్థానిక ఎమ్మెల్యే అప్రమత్తం చేసి ఖచ్చితంగా ఈ ఈ ప్రాంతంలో ప్రజలందరినీ జాగ్రత్త చూడాలి. అదేవిధంగా వారికి ఆహార సదుపాయాలను కూడా అందించాలి. దీంతో పాటుగా చూసుకుంటే ఎక్కడ ఎవరన్నా నీటిలో ఇంకా ఇరుక్కుపోయిన వాళ్ళు తీసుకురావడానికి ప్రయత్నాలు చేయండి. ఎన్డీఏ బృందం ద్వారా పడవలను కూడా వాడదాం, మర పడవల ద్వారా వీళ్ళందరినీ బయటికి తీసుకొద్దామని చెబుతున్నారు. అయితే నలభై ఎనిమిది గంటల నుంచి నీటిలోనే నీటి మధ్యలో నివసిస్తూ బిక్కు బిక్కుమంటూ వాళ్ళ జీవితాలు కొనసాగుతున్నాయి. ఒక పక్క ఎడతెరుపు లేకుండా ఏదైతే ఈ రోజు తెల్లవారుజాము వరకు ఎడతెరుపు లేని వర్షాలు ఈ ప్రాంతంలో కురుస్తూ ఉండటంతో ఈ ఎడతెరుపు లేని వర్షాల్లో కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. అయితే ప్రస్తుతం ఉదయం నుంచి కొంత వర్షం తెరిపించడంతో ఈ ప్రాంతంలో ప్రజలందరూ బయటకు వచ్చేసి ఏ ఇళ్లలో ఎవరున్నారు, ఏంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళ జీవనం ఎలా ఉందని పక్కన వారి సంగతి ఆలోచించే పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇది మనం లైవ్లో చూసుకోవచ్చు. వీళ్ళందరినీ బయటికి తెచ్చేందుకు ముందుగా ట్రాక్టర్ వెళ్ళి ట్రాక్టర్ గా నీళ్ళల్లో ఇరుక్కోవడం మనం గమనించాం లైవ్ లో. దీంతో పాటు ఇప్పుడు చూసుకుంటే ఆ ట్రాక్టర్ని బయటికి తెచ్చేందుకు జేసీబీలు కూడా వస్తున్నాయి. ఏదో ఒక రకంగా ప్రభుత్వం అయితే ఏదో ఒక రకంగా వీళ్ళందరినీ క్షేమంగా బయటికి చేర్చాలనే ఆలోచన ఉంది. అయితే ఇల్లు చాలా ముందుకెళ్తే ఇంకొక అర కిలోమీటర్ వైపుగా చూసుకుంటే ఇల్లు గృహాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఆ గృహాలన్నీ లోతట్టు ప్రాంతాల్లోనే ఉన్నాయి. అవన్నీ పూర్తిగా మునిగిపోవడంతో పై భాగాల్లో ప్రజలు ఉన్నారు. ఈ పై భాగంలో ఉన్న ప్రజలందరినీ ఎట్లయినా కానీ సురక్షితంగా బయటికి తీసుకురావాలనే ఆలోచనలో అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి చేస్తున్న పరిస్థితి అయితే కొంతమంది అయితే మాత్రం ఉత్సాహంగా యువకులు ఇట్లా చేతి ఏదైతే ప్లాస్టిక్ పదార్థాలు ఈ ఈ స్క్రీన్లోంచి తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే ఏ రకంగా చూసుకున్నా కానీ కృష్ణా జిల్లా వ్యాప్తంగా పలు నియోజకవర్గాలకు తీవ్ర నష్టం వాటిల్లింది ఈ వర్షాల కారణంగా. దాదాపు చూసుకుంటే వాయుగుండం ప్రభావంతో కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఏలూరు ప్రాంతాల్లో ఎక్కువ ప్రభావం గురి చూసింది. అయితే వ్యవసాయ రంగం కూడా పూర్తిగా నష్టపోయినట్టే, రైతాంగానికి కూడా తీవ్ర నష్టం జరిగింది శీల.
Right right
అయితే ఈ ప్రాంతంలో ప్రజలను కాపాడేందుకు అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో చర్యలకు ఆదేశించినప్పుడు కూడా తెచ్చే అవకాశాలు అయితే మటుకు గ్రౌండ్ లెవెల్లో కనపట్టలేదు శీల.
రైట్ రాజేష్, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం అప్డేట్స్ కోసం. క్రాంతి దగ్గరికి వెళ్దాం. క్రాంతి, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
వర్షపు నీటికి ఆ, పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ నిండుకుండని కనిపిస్తోంది. దాదాపుగా ఆరు లక్షల క్యూసెక్కుల నీటిని బ్యారేజ్ వచ్చినట్లుగా దిగువకు అధికారులు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ లోని ఆ ఉన్నటువంటి డెబ్బై రెండు గేట్లను పూర్తిగా ఎత్తివేసిన అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దిగువన ఉన్నటువంటి ఆ ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో ప్రాంత ప్రజలందరినీ కూడా ఇక పూర్తిగా అప్రమత్తం చేశారు. మొత్తంగా చూసినట్లయితే ప్రకాశం బ్యారేజ్ వద్ద మాత్రం నీటి వ్యర్థని విడుదల చేసే అవకాశం కూడా లేని కారణంగా మొత్తంగా నీటి అయితే సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. దాదాపుగా సాయంత్రానికి ఏడు లక్షల పైబడి నీరు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా అధికారులు ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వీరందరికీ కూడా ఎక్కడైతే రిటైనింగ్ వాల్ నిర్మించడంతో కొంత ఇబ్బంది అయితే కృష్ణలంక ప్రాంత వాసులకి తప్పినట్లు అయినప్పటికీ కూడా ఇంకా నీట మునిగే
చాలా ఉన్నాయి. రామలింగేశ్వర నగర్ నుంచి ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా కూడా వాటర్ అవనిగడ్డ వరకు కూడా ఇదే.
ప్రజలందరూ ఉన్నారు. So N D R F team, S D R F team ఎప్పటికప్పుడు ఆ ఎక్కడైతే రెస్క్యూ ఆపరేషన్ జరగాలో అక్కడ చేపడుతున్న పరిస్థితి. అలాగే విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఆ కొండ చర్యలు విరిగి పడుతున్న నేపథ్యంలో కొండ చర్యలు దానికి అలాగే ఎక్కువగా వాళ్ళకి ఎక్కడైతే నది పరివాహక ప్రాంతంలో మొత్తంగా వాగు వంకలు అన్ని కూడా పొంగి పడుతున్న పరిస్థితే ఉంది. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితి కంటే విజయవాడకి వచ్చేటువంటి ప్రాంతాల నుంచి కూడా అటు వాటర్ అంతా కూడా నందిగామ దగ్గర గుంటూరు కట్టేరు వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి. ఇటు నూజివీడు ప్రాంతంలో కూడా అదే పరిస్థితి అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అధికారులంతా ఎప్పటికప్పుడు అప్రమత్తమై వాటర్ ఆ ఇళ్లలోకి చేరిపోయిన పరిస్థితి కూడా ఉంది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా అటు నున్న ఇవన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. అలాగే సహాయక చర్యలు కూడా ముమ్మరంగా చేపడుతూ ఉన్నారు. అయితే కృష్ణా నదికి ప్రకాశం బ్యారేజ్ వద్ద మాత్రం పూర్తిగా ఇటు ఆదివారం కూడా కావడంతో సందర్శకులు కూడా ఈ ఏదైతే బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి పరిస్థితిని చూసేందుకు పెద్ద ఎత్తున వస్తున్నారు. పోలీసులు నిత్యం ఇక్కడ పహారా కాస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ప్రకాశం బ్యారేజ్ కి సాయంత్రానికి ఏడు లక్షలు పైబడి నీరు చేరే అవకాశం కనిపిస్తోంది. షీల.
రైట్ కాంతి, అది విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర, అలాగే విజయవాడలో ఓవరాల్ గా పరిస్థితి. రైట్, అటు వైజాగ్ వెళ్దాం. వైజాగ్ లో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎంత మేర వర్షపాతం కురుస్తుంది, పూర్తి సమాచారం అందించడానికి అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, అక్కడ ఎంత మేర వర్షపాతం కురుస్తోంది, వాతావరణ శాఖ ఎటువంటి హెచ్చరికలు జారీ చేసింది? అనురాధ, వైజాగ్ లో ఏంటి పరిస్థితి?
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్ట్ తో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. కళింగపట్నం సమీపంలో వాయుగుండం తీరం దాటింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏపీలో పలు రైళ్లను రద్దు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఏపీలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని నిషేధం విధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. విశాఖ నగరంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో విశాఖలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి అనురాధ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ,
షీలా, రాష్ట్ర వ్యాప్తంగా వర్ష బీభత్సం చూస్తూ ఉంటేనే అసలు క్లౌడ్ బరిస్ట్ అయిందా అన్నంత తీవ్రంగా వర్షాల తీవ్రత ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతుంది. అదే ఆ వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా దాని ప్రభావం మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర దగ్గర, అంటే ఉత్తరాంధ్ర తీరం మీదుగా ప్రయాణించి కళింగపట్నం దగ్గర ఈ రోజు తెల్లవారుజామున వాయుగుండం తీరం దాటింది. అయినప్పటికీ కూడా దాని ప్రభావంతో పాటు మిగతా వర్షాలు పడడానికి చాలా అనుకూలమైన వాతావరణం, ఆ మాయిశ్చర్ సీ కోస్ట్ ప్రాంతాల్లో ఉన్న నేపథ్యంలో ఇంకా వర్షాల తీవ్రత మరొక ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగుతూ ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా నిన్న చూసుకుంటే గనక గుంటూరు జిల్లాలో అత్యధికంగా ఇరవై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే కృష్ణా జిల్లాలో మొత్తం గుంటూరు, కృష్ణా, ప్రకాశం, ఏలూరు వరకు కూడా అత్యధిక వర్షపాతం నమోదైనట్లుగా రికార్డ్స్ చెప్తున్నాయి. అందుకని అక్కడ రెడ్ అలర్ట్ ని ఇవ్వడం జరిగింది. ఇంకా ప్రస్తుతం అవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు చూస్తే కనుక విశాఖపట్నం, మన్యం, అల్లూరి, ఇక్కడ మిగతా గోదావరి డిస్ట్రిక్ట్ తో పాటు శ్రీకాకుళం వరకు కూడా ఆరెంజ్ అలర్ట్స్ కొనసాగుతూ ఉన్నాయి. అవి కూడా మధ్యాహ్నం వరకు కొనసాగుతాయి. అన్ని పోర్టుల్లోని కూడా మూడవ నంబర్ ప్రమాద హెచ్చరిక ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. అయితే మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఇదే వర్షాల తీవ్రత కొనసాగుతుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ప్రస్తుతం నేను విశాఖపట్నం తీర ప్రాంతం దగ్గర ఉన్నాను. విశాఖపట్నం మీద కూడా చాలా ఎక్కువగా వర్షం ప్రభావం చూపించిందనే చెప్పాలి. అంటే రెయిన్ ఫాల్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా మరి సముద్ర మట్టం ఎక్కువగా ఉండి సముద్రం అంతా కూడా అలజడిగా ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో, అంటే ఉత్తరాంధ్ర ప్రాంతాలన్నీ కూడా సముద్ర తీర ప్రాంతాలు అలజడిగా ఉంటాయని హెచ్చరిక ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం నేను విశాఖపట్నం దగ్గర ఆ ఒక సీ కోస్ట్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు ఎంత వరకు ఆ అలల ఉధృతి కొనసాగుతుంది అనేది మనకు స్పష్టంగా విజువల్స్ లో కూడా చూస్తే తెలుస్తూ ఉంది. సముద్ర తీర ప్రాంతం కోతకి గురవకుండా ఇక్కడ ఆల్రెడీ రాళ్లతో ఒక మెస్ను కూడా ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అది కూడా కొట్టుకుని వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే దగ్గర దగ్గరగా తీరం అంతా కూడా కోతకి గురవుతూ రోడ్డు మీదకి అలల ఉధృతి కొనసాగుతూ వచ్చేంత పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చెట్లు కూడా అంటే తీర ప్రాంతంలో కొంత ఆ తుఫాన్లు అవి వచ్చేటప్పుడు కోతం తీరం కోతకి గురికాకుండా ఉండేందుకు ఈ సముద్ర తీర ప్రాంతంలో, విశాఖ సముద్ర తీర ప్రాంతంలో కొంత కొన్ని రకాలైన చెట్లను కూడా నాటడం జరిగింది. గత తుఫాన్ల సైక్లోన్స్ ఎఫెక్ట్స్ బట్టి అవి కూడా కొట్టుకెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ రెండు రోజుల పాటు వర్షం భారీగా పడడంతో పాటు అలల ఉధృతి తీర ప్రాంతాల దగ్గర అలజడి అయిన వాతావరణం కొనసాగింది కాబట్టి ఈ విధమైన వాతావరణం ఉంది.
Right
మరొక రెండు రోజుల పాటు ఏపీ మొత్తంగా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే పాఠశాలలకి అన్ని జిల్లాలకి కూడా దాదాపుగా విశాఖపట్నంలో ఉమ్మడి జిల్లాల్లో పాఠశాలలకి సెలవులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ సూచనలతో అందరూ కూడా అలర్ట్ అవ్వాలనేది ప్రస్తుతం అధికారులకు అందుతున్న ఆదేశాలు. Sheela.
right thank you Anuradha.
నువ్వు ఒక్క నిమిషం ఉండు.
ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో తెలంగాణలో కుండపోతగా వానలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాగుల ఒడ్డున ఉన్న గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అన్ని ప్రభుత్వ విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎస్ శాంతికుమార్ని ఆదేశించారు. రిజర్వాయర్ల గేట్లు ఎత్తుతున్నందున దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. శనివారం అత్యధికంగా సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు, చిలుకూరులో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఖమ్మం జిల్లా ఎర్రపాలెంలో ఇరవై ఒకటి పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.